హలో అండి, welcome to SKP handlooms. ఈ షాప్ మనం ఈ వీడియోలో వచ్చేసి మంగళగిరి ప్లేన్ పట్టు sarees అండి. ఈ రకంగా ఉంటాయి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మీకు ప్లేన్ వచ్చేస్తుంది. దీంట్లో పళ్ళు కూడా ప్లేన్గానే ఉంటుందండి, ఎటువంటి మీకు జరీ ఇన్వాల్వ్ అవ్వదు. అందుకని ఓపెన్ చేయట్లేదు శారీ. దానికి వచ్చేసి మనం డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ అయితే పేరప్ చేసేస్తున్నామండి. శారీలో ఆల్రెడీ బ్లౌజ్ ఉంటుంది, దాంతోపాటు ఎక్స్ట్రాగా ఇది మీకు 1 మీటర్ అనేది వస్తుందండి. Digital print blouse Mangalagiri pure handloom పట్టు మీద డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ అండి. ఇట్లా ఈ రకంగా ఉంటాయి మ్యాచింగ్ అయితే. వీటిలో మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. సింగిల్ పీస్ అయినా సరే ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తామండి. ఆల్మోస్ట్ నేను వీడియోలో అన్ని కలర్స్ చూపించేస్తాను, సైడ్ బై సైడ్ పెడుతున్నాను, ఓపెన్ చేయలేం కాబట్టి. ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకుని వాట్సాప్కి రండి. రెండు రకంగా ఉంటాయి కలర్స్ అయితే మీకు అన్ని రకాల కలర్స్ అయితే ఉన్నాయండి. డార్క్ షేడ్స్ ఉన్నాయి, లైట్ షేడ్స్ ఉన్నాయి, ఇలా మీకు కలనేతలో కూడా ఉన్నాయి. అన్నీ కూడా కంప్లీట్ మ్యాచింగ్తో అయితే బ్లౌజ్ పీసెస్ పేరప్ చేసాము. శారీలో ఆల్రెడీ బ్లౌజ్ ఉంటుంది మనకి, 80 పాయింట్స్ బ్లౌజ్ అయితే శారీలో ఉంటుందండి, రన్నింగ్ బ్లౌజ్. అడిషనల్గా 1 మీటర్ మీకు డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ అయితే వస్తుంది. మీకు 30+ అయితే కలర్స్ ఉన్నాయండి. వీలైనంత తొందరగా బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి, సీజన్ కదా, తొందరగా అయిపోతూ ఉంటుంది స్టాక్. చూడండి రకంగా ఉన్నాయి కలర్స్ అయితే. బ్లౌజుల్లో మీకు కొన్ని బ్లౌజెస్కి ఏంటంటే పెన్ కలంకారీ ప్రింట్ కూడా వేయించామండి. ఇది ఈ రకంగా ఉంటుంది, డిజిటల్ ప్రింట్లోనే పెన్ కలంకారీ అన్నమాట. ఇది వచ్చేసి నార్మల్ ఫ్లోరా ప్రింట్. ఇట్లా ప్రింట్స్ కూడా బ్లౌజ్కి బ్లౌజ్కి చేంజ్ అవుతూ ఉంటాయి. ఇది ఒక కలర్, ఇది గ్రీన్కి మళ్ళీ మనం పెన్ కలంకారీ ప్రింట్లోనే డిజిటల్ ప్రింట్ చేయించాము. చూడండి రకంగా ఉంటుంది. ఇది ఒక కలర్. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. సింగిల్ పీస్ అయినా సరే ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తామండి. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. మీకు కోటా స్టైల్ వీవింగ్ వస్తుంది శారీ అంతా. మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టుకి మనం కోటా స్టైల్ వీవింగ్ అండి, మిస్సింగ్ చెక్స్ అంటాము. కింద వచ్చేసి బిగ్ సైజ్ బార్డర్ అయితే జరీతో వస్తుంది. ఇది బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్లో మీకు ప్లెయిన్ ఉంటుంది. ఇది పళ్ళు ఈ రకంగా ఉంటుందండి, మల్టీ కలర్ స్ట్రైప్స్తో. వీటిలో కలర్స్ అయితే చాలా ఉన్నాయి, చూపిస్తున్నానండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 2700 రూపీస్ పడుతుంది. సింగిల్ పీస్ అయినా ఇస్తాము, ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఉంటుందండి. చూడండి, ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ మీకు సిల్వర్ జరీ వీవింగ్లోనే ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి. మీకు లైట్ డార్క్, అలాగే డార్క్ కలర్కి డార్క్ ఉంది, మీకు రెండు ప్యాస్టల్ షేడ్ అయినా ఉన్నాయండి. ఇట్లా ఇది వచ్చేసి చూసారా, ఇది రెండు కూడా మనకి లైట్ కలర్సే, లైట్ పింక్ అలాగే సీ గ్రీన్ కూడా లైట్ కలర్. చూడండి, ఇది వచ్చేసి గ్రీన్ కలర్కి పళ్ళు బ్లౌజ్ ఆరెంజ్లో కలనేత వస్తుందండి.
ఇది వచ్చేసి క్రీమ్ కలర్కి గ్రీన్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్కి రండి. సింగిల్ పీస్ అయినా సరే కొరియర్ చేస్తాము. అలాగే రిటైల్గా కావాలన్నా హోల్సేల్గా కావాలన్నా కూడా కాంటాక్ట్ అవ్వండి. మన షాప్ అయితే మంగళగిరిలో ఉంటుందండి. మీకు ఓల్డ్ మంగళగిరి గాంధీ బొమ్మ దగ్గర వచ్చి కాల్ చేయండి, మాకు పక్కనే ఉంటుంది షాపు. సింగిల్ పీస్ అయినా సరే హోల్సేల్ రేట్కి ఇస్తామండి. చూడండి, ఇది వచ్చేసి రెడ్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్. బార్డర్ కూడా మీకు రుద్రాక్ష బార్డర్ అయితే వస్తుంది. ఇది కనకాంబరం కలర్కి గ్రీన్ కలర్. ఇట్లా అండి. మీకు 20 కలర్స్ అయితే చూపించాను ఈ వీడియోలో. ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్కి మెసేజ్ చేయండి. శారీ కాస్ట్ వచ్చేసి 2700 పడుతుంది. ఇప్పుడు నెక్స్ట్ మోడల్ చూద్దామండి. మంగళగిరి పట్టులో మీకు ప్యూర్ హ్యాండ్లూమ్లో వస్తుందండి. పట్టు కాటన్ మిక్స్లో ఆల్ ఓవర్ మిడిల్ చెక్స్ అయితే వస్తుంది శారీ ఇది. బోత్ సైడ్స్ గ్యాప్ వచ్చి మీకు స్మాల్ జరీ బార్డర్ అయితే ఉంటుందండి. ఇది చూడండి, ఇది వచ్చేసి పళ్ళు మనకి. దీనికి వచ్చేసి పళ్ళు బ్లౌజ్ రన్నింగే ఉంటుంది. ఇలా ఉంటుందండి శారీ అయితే. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 2400 పడుతుందండి. మీకు వీటికి రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది. ఇందులో మీకు కావాలంటే ఎక్స్ట్రా బ్లౌజ్ కావాలన్నా మేము పేరప్ చేసి ఇస్తాము. కలంకారీ సిల్క్లో కానీ మనకి డిజిటల్ ప్రింట్ బ్లౌజెస్ కానీ పేరప్ చేసి యూస్ చేసుకోవచ్చు అండి. శారీ అయితే క్వాలిటీ చాలా బాగుంటుంది, చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటుంది. అది స్మాల్ బార్డర్ కాన్సెప్ట్లో మిడిల్ చెక్స్ వస్తాయి. మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ sarees అండి ఇవి. 2400 మీకు ఫ్రీ షిప్పింగ్తో సింగిల్ పీస్ అయినా ఇస్తాము. చూడండి, వీటిలో అయితే కలర్స్ మీకు 30+ ఉన్నాయి. చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. ఇది ఆరెంజ్ షేడ్ వచ్చింది. ఆల్మోస్ట్ ఇందులో మనకి సిల్వర్ జరీ అనేది ఉండదండి, తక్కువ చాలా. గోల్డ్ జరీ వీవింగ్లోనే ఎక్కువ వస్తాయి ఈ sarees. క్వాలిటీ అయితే మీకు చాలా బాగుంటుందండి. ఆల్ ఓవర్ మీకు శారీ అంతా కూడా జరీ చెక్స్ వచ్చేస్తాయి. మీకు బ్లౌజ్ వచ్చేసరికి స్ట్రైప్స్ ఉంటాయి. కొన్ని శారీస్లో ఏంటంటే చెక్స్ కూడా ఉంటాయి. చూడండి, ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి వైలెట్ కలర్ అండి, ఆరెంజ్ కలర్ షేడ్లో. ఇది గ్రే కలర్. ఇది వచ్చేసి మనకి నెమల పింఛన్ షేడ్లోనే డార్క్ అండి. ఇది లైట్ మనకి లావెండర్ కలర్, బ్లాక్లో కలర్ ఇది. ఎట్లా అండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. 2400 ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తామండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్కి రండి, సింగిల్ పీస్ అయినా ఇస్తాం.